Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. డ్రైనేజీ సమస్య వెంకటేశ్వరపురం ప్రజలను పట్టి పీడిస్తోంది. చిన్నపాటి వర్షానికి రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. దుర్వాసన వెదజల్లుతూ ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. Nandyal news 9 focus. Nandyal పాఠశాల వాహనాల డ్రైవర్లకు, విద్యార్థులను తీసుకెళ్లే ఆటో డ్రైవర్లకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన. జిల్లా రవాణా శాఖ అధికారి ఐశ్వర్యారెడ్డి. కొలిమిగుండ్ల బెలూం గుహలలో మన దైనందిన జీవితంలో యోగా నిరంతర ప్రక్రియ కావాలి. డోన్ ఆర్డీఓ నరసింహులు. ఆపదలో ఉన్న మహిళలను కాపాడే అస్త్రం శక్తి యాప్. మహిళా భద్రతకు యాప్తో అభయం, వేధింపులకు తక్షణమే అడ్డుకట్ట. సిఐ జయరాం. నంద్యాల ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో వర్షానికి బురదమయం, నానా అవస్థలు. ఆకస్మికంగా మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించిన డిప్యూటీ విద్యాశాఖ అధికారి శివశంకర్ ప్రసాద్. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో విద్యార్థుల ఉచిత బస్సు పాసుల కోసం ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు. RTC DM Gangadhar. Nandyal RTC డిపోలో సమస్యలుంటే వెంటనే క్యూఆర్ కోడ్ ద్వారా సమస్య తెలపండి, పరిష్కారానికి కృషి చేస్తామన్న ఆర్టీఓ డిఎం గంగాధర్ వెల్లడి.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.